నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ విమానం గాల్లోకి ఎగిరిన కాసేపటికే సాంకేతిక లోపం ఏర్పడింది. అలాగే దీని గురించి Director General of Civil Aviation అధికార ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్ నుంచి ఫిలిప్పీన్స్కు బయలుదేరాల్సిన కువైట్ ఎయిర్వేస్ విమానం కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో స్వల్ప సంఘటన ఎదుర్కొందని ఆయన ప్రకటించారు. 284 మంది ప్రయాణికులతో KU 417 పేరుతో నడుస్తూ ఉన్న విమానం ఉదయం తెల్లవారుజామున 4:24 నేలపై ఉండగానే టేకాఫ్ ప్రక్రియలు ప్రారంభమయ్యే ముందు ప్రమాదానికి గురయ్యిందని చెప్పేసి, విమానంలోని బ్రేకింగ్ వ్యవస్థలో ఊహించని సాంకేతిక లోపం కారణంగా ఈ సమస్య తలెత్తిందని రాజీ గారు పేర్కొన్నారు. ప్రయాణికులు లేదా సిబ్బంది ఎవరూ గాయపడలేదని, విమానంలో ఉన్నవారందరూ సురక్షితంగా మరియు మంచి స్థితిలో ఉన్నారని ఆయన ధృవీకరించారు. విమానం ఫ్యూజ్లెస్కు మాత్రమే నష్టం వాటిల్లింది, నష్టం స్వల్పంగా ఉందని వివరించారు. ఆమోదించబడిన అన్ని విమానయాన భద్రతా ప్రోటోకాల్లను అనుసరించి ప్రత్యేక సాంకేతిక బృందాలు వెంటనే స్పందించాయని ఆయన తెలిపారు. విమానం చుట్టూ ఉన్న ప్రాంతాన్ని సురక్షితంగా ఉంచాము. మొత్తం భద్రతను నిర్ధారించడానికి క్షుణ్ణంగా సాంకేతిక తనిఖీలు నిర్వహించారు. ప్రయాణికులకు అంతరాయం కలగకుండా ఉండటానికి ప్రత్యామ్నాయ విమానాన్ని ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ విమానయాన భద్రతా ప్రమాణాలకు పూర్తిగా అనుగుణంగా నిర్వహించబడతాయని చెప్పేసి ఆయన నొక్కి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ టేకాఫ్ ప్రక్రియకు ముందే మనం చూసుకుంటే కానీ విమాన వ్యవస్థలో, విమానం బ్రేకింగ్ వ్యవస్థలో మనం చూసుకుంటే లోపాన్ని పైలట్ గుర్తించడం జరిగింది. విమానం గాల్లోకి పూర్తిగా ఎగిరిన తర్వాత కానీ ఏదైనా సమస్య ఏర్పడింటే కానీ దాని ప్రభావం, దాని యొక్క నష్టం తీవ్రంగా ఉండేదన్నమాట. ఏది ఏమైనా సరే కానీ 284 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారు. వారికి వేరొక విమానం ఏర్పాటు చేసి మళ్ళీ ఫిలిప్పీన్కి అయితే ఆ యొక్క విమానం బయలుదేరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.